డైరీ రంగంలోకి ఎందుకు రావాల్సి వచ్చింది?
సుమారు ఒక ఎనభై పశువుల వరకు మనం పెంచుకో. ఉద్యోగం చేసి వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఈ డేట్ చేయగలడని.
ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీరు కరెంట్ ఉత్పత్తి చేస్తారు.
ముప్పై రెండు ప్యానల్స్ వాడాను సార్.
సెపరేట్ రూమ్ కేటాయించారు.
రోజువారీ ఆదాయం ఐదు వేల ఐదు వందల వరకు ఉంటుంది.
హెరిటేజ్ బృందాన్ని సంప్రదించడం జరిగింది. ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అమౌంట్ ఖచ్చితంగా పడిపోతుంది.
చదువుకుంటే ఏం, వ్యవసాయంలో కూడా రాణించి అద్భుతాలు చేసి చూపిస్తామంటున్నారు నేటి యువ ఇంజనీర్లు. అందుకు నిదర్శనంగా నిలుస్తోంది ఈ ఫామ్. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం ఫరీద్పేట గ్రామంలో ఉంది ఈ ఫామ్. యువ ఇంజనీర్ రామానుజులు ఎకరం ఇరవై సెంట్లలో చుట్టూ షెడ్లు నిర్మించారు. షెడ్ మొత్తానికి పూర్తిగా సోలార్ కరెంట్ ఏర్పాటు చేసుకున్నారు. బీటెక్ చదివి ఆపై ఎంబీఏ పూర్తి చేసి డైరీ రంగంలో హెరిటేజ్ డైరీ చేయూతతో రాణిస్తున్న ఈ యువ ఇంజనీర్ అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. రంగరామానుజులు గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
నమస్తే సార్.
నమస్తే అండి.
నమస్తే సార్.
మీ యువ దంపతులు చదువుకున్న వారు వ్యవసాయ రంగంలోకి వస్తే ఎట్లాంటి మార్పులు వస్తాయో మీ ఫామ్ చూస్తే అర్థమవుతుంది. చుట్టూ షెడ్లు నిర్మించారు, మధ్యలో ఖాళీ స్థలం, అక్కడ పశువులు బయటకు వదిలినా కూడా హాయిగా తిరుగుతాయి.
ఫ్రీగా తిరుగుతుంది.
మీరు ఎంబీఏ చేశారు కదా, ఆ ఉద్యోగ అవకాశాలు ఎక్కువ, చాలా చాలా డిమాండ్ కూడా ఉంది ఎంబీఏకి. మరి ఈ డైరీ రంగంలోకి ఎందుకు రావాల్సి వచ్చింది?
సార్, ఇది ఎంబీఏ అనేది చేశాను. చేసి నేను బెంగళూరులోన ప్రోగ్రామింగ్ డిజైనర్గా చేశాను. అలాగే ఒక ఆరు మాసాలు చేశాను సార్.
ఎన్ని సంవత్సరాలు చేశారు?
అదేవిధంగా గోల్డ్ షాప్ అని ఒక ఆరు మాసాలు చేశాను. అన్ని రంగాల్లోనూ ఎంప్లాయ్మెంట్ ఒక అవగాహన అనేది నాకు వచ్చింది. తర్వాత కరోనా వచ్చి మొత్తం అంతా అతలాకుతలం చేసేసింది. ఈ పల్లెటూరు వాతావరణం అనేది నాకు కొద్దిగా చాలా మొక్కు. చిన్నప్పటి నుంచి నాన్నగారు చెప్పడం, కరోనా టైంలోనే మాకు మ్యారేజ్ అయింది సార్. సో మ్యారేజ్ అయిన తర్వాత మేము సిటీకి అనేది వెళ్ళలేదు సార్, మేము ఇక్కడే ఉండాము.
మేమిద్దరం కలిసి నిర్ణయించుకున్నాం ఇంకా వ్యాపారం.
ఎన్ని ఎకరాల వ్యవసాయం ఉంది మీకు?
మాకు ఐదు ఎకరాల పొలం ఉంది సార్. ఐదు ఎకరాల పొలం కూడా పచ్చగడ్డి వేసాము. సూపర్ నాఫియరు, అలాగే స్మార్ట్ నాఫియరు, దుబ్బుగడ్డి వేసాం సార్. అయితే అది ప్రతిరోజు సాయంత్రం పూట చాఫ్ కట్ట ద్వారా మా వేస్తూ ఉంటాం సార్.
ఇప్పుడు ఈ ఎకరం ఇరవై సెంట్లలో ఇప్పుడు ఈ షెడ్లు వేశారు, చుట్టూ నిర్మించారు షెడ్లు. ఈ థాట్ మీకు ఎలా వచ్చింది?
ఇది మా ఫ్రెండ్ అనేవాడు ఉన్నాడు సార్, ఇంజనీరు. సో అతను నా సంప్రదాయాలు కొద్దిగా మా నాన్నగారు అవగాహనలు అన్నీ కలిపి ఏది ఎక్కడ పెడితే బాగుంటుంది, వాస్తు ప్రకారంగా బాగుంటుంది అనే ఉద్దేశంతో ప్రాపర్ వేలో మేము కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది సార్.
పొడవు వెడల్పు ఎంత ఉంటాయండి?
సెవెన్ ఫీట్
షెడ్ పొడవు వచ్చేపాటికి సెవెంటీ ఫీట్స్, వెడల్పు వచ్చేపాటికి ఫార్టీ ఫీట్స్ సార్. ఆ షెడ్డు ఈ రెండు షెడ్లు ఒకటే
అటు షెడ్
రెండు
సార్.
ఎన్ని ఎన్ని పశువులు పెంచుకోవచ్చు దీంట్లో?
సమానమే సార్.
సుమారు ఒక ఎనభై పశువుల వరకు మనం పెంచుకోవచ్చు సార్.
అక్కడ చిన్న షెడ్ కూడా వేశారు దూడలకి.
అది అవును సార్.
అది దూడలు
పెయ్యలు అనేవి ఏవైతే ఉన్నాయో తల్లి దగ్గరికి ప్రతిరోజు పాలు తీత జరిగినప్పుడు ఆ దూడను అలా వదలడం జరుగుతుంది. ఆయా ఆవు దగ్గరికి వెళ్ళి పాలు తాగడం జరుగుతూ ఉంటుంది.
ఇక్కడ చూడండి.
అటు చిన్న షెడ్ ఉంది, అది కోళ్ళు కోళ్ళకి వేశారా?
అవును సార్. మేము ప్లానింగ్ చేసుకుందే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ కోసం.
ఒక్క డైరీ రంగంలోనే కాకుండా ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ చేద్దామని మేము ప్లాన్ చేశాం సార్. ఆ ఉద్దేశం మేరకు మేము కోళ్ళ ఫామ్ ఒకటి నిర్మించాము, చేపలతో ఒకటి నిర్మించాము, అలాగే గొర్రెపోతులు పొట్టేలు ఏదైతే ఉన్నాయో వాటి గురించి కూడా కన్స్ట్రక్ట్ జరుగుతుంది.
సో మొత్తం అంతా పకడ్బందీ ప్రణాళికతో వచ్చారు మీరు.
చేశాం సార్.
ముప్పై ఆరు ఆవులు ఉన్నాయి మీ దగ్గర.
అవును సార్.
దూడలు ఎన్ని ఉన్నాయండి?
దూడలు ఒక ఇరవై రెండు వరకు ఉన్నాయి సార్.
రోజువారీ పాల ఉత్పత్తి ఎంత అండి?
Morning seventy sir, evening seventy one.
Okay. Heritage dairy నుంచి మీకు ఎటువంటి సహాయ సహకారాలు అందుతున్నాయి?
ఏదైనా సరే హెరిటేజ్కి నిజంగా చేతులెత్తి దండం పెట్టాలి సార్. మాకు ఒక అవగాహన సరైన రూట్కి తీసుకొచ్చారంటే ముఖ్యంగా హెరిటేజ్ బృందమే మాకు సహకరించింది సార్. అసలు మాకు zero knowledge sir dairy farm. స్టార్టింగ్లో చాలామంది అన్నారు వీడు ఉద్యోగం చేసి వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఈడేట్ చేయగలడని చాలామంది డిస్కరేజ్మెంట్ చేశారు సార్. స్టార్టింగ్లో మూడు ఆవులు నాలుగు ఆవుల వరకు తెచ్చి మేము అలా రన్ చేసాము. పాలు ఉత్పత్తి పెంచుకుంటూ వెళ్తున్న కొద్దీ తర్వాత డైరీ రంగం హెరిటేజ్ మాకు దగ్గరలో సింగపురం మేనేజర్ గారిని సంప్రదించడం జరిగింది. పాలు ఉత్పత్తి గురించి, అలాగే డైరీ ఫీడ్ గురించి, పోషక, అలాగే power, supreme, calcium, mineral mixture, S N F, fat వాటి గురించి చెప్పడంతో ఒక ఏదైనా సరే పాలు ఉత్పత్తిలోన రేటు బాగుండాలి, రైతుకి సరైన గిట్టుబాటు ధర కూడా రావాలి, అదేవిధంగా మనము పోషణ చేయాలి.
పోషణ బాగా చేయాలి. సో తదనుగుణంగా మీరు సలహాలు ఇచ్చారు.
సార్
రంగరామానుజులు గారు, ఇంత పెద్ద ఫామ్లో మనం కరెంటు బిల్లు కట్టాలంటే దాదాపు పదిహేను పదహారు వేలు అవుతుంది నెలకే.
అయిపోతుంది.
అయితే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీరు కరెంటు ఉత్పత్తి చేస్తున్నారు. ఎలా సాధ్యమవుతుంది?
మీరు ముందే చెప్పారు కదా సార్, ఇది మొత్తం ప్రీ ప్లాన్డ్గా పదిహేను ఇరవై సంవత్సరాలు మీరు ఇలా ముందు వెనక చూసుకొని బాగా కట్టారని. అదే ప్లాన్ తోటి మేము సోలార్ అనేది ఫస్ట్ స్టార్టింగ్లోనే మేము నిర్ణయించడం జరిగింది సార్. మొత్తం మా నాన్నగారు ఫస్ట్ స్టార్టింగ్ ప్లానింగ్ అంతా ఆయన ఇవ్వడం జరిగింది సార్. మేము రెండు స్టెప్స్గా డివైడ్ చేశాం సార్. ఒకటి సెవెన్ పాయింట్ ఫైవ్ కేవీ, ఒకటి ఫోర్ కేవీ సార్. రెండు కలిపి లెవెన్ కేవీ సార్. రెండు ఉపయోగపడతాయి సార్. ఒకటి డౌన్ అయిపోతే ఇంకోటి ఆన్లో ఉండడానికి కోసం. వర్షాకాలంలో మెయిన్ మా కరెంట్ లేకపోతే ఇబ్బంది, ఆవులకి ప్రతిరోజు నీళ్ళు పట్టాలా, షెడ్లు కడగాల, అదేవిధంగా ఆవులకి ఆవులు కడగాల. సో మెయిన్ వాటర్ అనేది ఉండాలి సార్ డైరీ రంగానికి.
ఇక్కడ కరెంట్ లేదా ఇక్కడ?
లేదు సార్, కరెంట్ అనేది లేదు సార్. ఆహా లేదు సార్.
ఓ ఓకే.
అయితే ఒక్కొక్క ఆవుకి రోజుకి అరవై నుంచి డెబ్బై లీటర్ వరకు నీళ్ళు అనేది అవసరం సార్. సో ఆ నీళ్ళు అనేది ప్రతిరోజు ఆ వాంటింగే సార్. సో ఆ ఉద్దేశంతో ఫ్రీ ఎనర్జీ జనరేట్ చేస్తే ఇటు కరెంటు బిల్ ఆదా అవుతుంది, ఇటు ఫ్రీగా కరెంటు బిల్ ఉత్పత్తి జరుగుతుంది జరుగుతుంది సార్.
పదకొండు పాయింట్ ఐదు కేవీ అంటే సుమారుగా ఫిఫ్టీన్ హెచ్పి వరకు ఉంటుంది. దీనికి ఎన్ని ప్యానల్స్ వాడారు?
ప్యానల్స్ ముప్పై రెండు ప్యానల్స్ వాడాను సార్.
దానికి సెపరేట్గా పెట్టారా?
అవును సార్, మొత్తం రూఫ్ మీదే
షెడ్లో ఫ్యాన్లు ఉన్నాయి, లైట్లు ఉన్నాయి, అన్నిటికీ ఇదే మొత్తం.
అన్నిటికీ ఇదే సార్. ఈ థర్టీ టూ ప్యానల్స్ నుంచి ఏదైతే ఉందో సెవెన్ పాయింట్ ఫైవ్ కేవీ నుంచి ఛార్జ్ అవుతుంది సార్ బ్యాటరీస్కి. బ్యాటరీ నుంచి మనం కరెంట్ ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ముప్పై ఫ్యాన్లు, ముప్పై లైట్లు, అదే one point five H P motor.
ఆ బ్యాటరీ సైజ్ చూద్దామండి ఒకసారి.
Sir super super sir.
ఓ, దీనికి అంతా సెపరేట్ రూమ్ కేటాయించారు.
అవును సార్. రూఫ్ మీద అనేది thirty two plates, solar plates. అక్కడి నుంచి ఇది పైప్ గుండా ఈ ప్లేట్స్ ఛార్జ్ అవుతుంది సార్. దీని నుంచి ఈ solar seven point five K V ఇన్వర్టర్కి అవుతుంది సార్.
ఇది ఇన్వర్టరు.
ఇది అవును sir, seven point five K V inverter ఇది. ఇది కన్వర్టింగ్ కన్వర్టింగ్ ఇన్వర్టర్ సార్. ఇది
ఓకే, సోలార్ కరెంట్ని విద్యుత్ కింద మారుస్తుంది.
మారుస్తుంది సార్. ఈ దీని ద్వారాగే బ్యాటరీస్కి ఛార్జ్ అవుతుంది సార్.
ఓ, ఎన్ని బ్యాటరీలు ఉన్నాయండి?
మొత్తం పద్దెనిమిది బ్యాటరీలు సార్, పద్దెనిమిది బ్యాటరీలు ఛార్జ్ అవుతుంది.
ఓ,
సో మొత్తం టోటల్ సప్లై అంతా ఈ బ్యాటరీ నుంచే వెళ్తుంది సార్. దీని నుంచి ఫోర్ కేవీ ఇన్వర్టర్ సార్ ఇది.
ఓకే, ఫోర్ కేవీ.
మనకి ఎప్పుడైతే బ్యాటరీ లో ఉన్నప్పుడు ఈ జంపర్ సిస్టమ్ వాడుకుంటాం సార్. ఇది జంపర్ సిస్టమ్ సార్. ఒకటి ఫోర్ కేవీకి, ఒకటి సెవెన్ పాయింట్ ఫైవ్ కేవీ. మనకు నచ్చినప్పుడు ఏదైతే బ్యాటరీ లోగా ఉందో ఆ లోగా ఉన్నప్పుడు హైలో పెట్టుకోవడం, ఒకటి ఇన్వర్టర్ చేంజ్ చేసుకోవడం, దీన్ని జంపర్ అంటారు సార్. అంటే మనకు నచ్చినప్పుడు బ్యాటరీ లో దాన్ని బట్టి జంపర్ అంటే ఒకటి ఫోర్ కేవీ లో ఉందనుకోండి, సెవెన్ పాయింట్ ఫైవ్ కేవీ మార్చుకుంటాం. ఒకవేళ ఇది లో ఉందనుకోండి, ఫోర్ కేవీకి మార్చుకుంటాం. వర్షాకాలంలో పిడుగులు పడినప్పుడు కూడా దీనివల్ల సేవ్ ఉంటుంది సార్. ఒకటి పోయినా ఒకటి యూజ్ చేసుకోవచ్చు.
అది ఎలా మారుస్తారు? దాంట్లో దాంట్లో మార్చేసుకోవచ్చా?
అయిపోయింది సార్. దీన్ని ఇది నో ఇది న్యూట్రల్ సార్, ఇది న్యూట్రల్, ఇది ఫోర్ కేవీకి సార్.
న్యూట్రల్లో.
మళ్ళీ న్యూట్రల్ పెట్టుకొని మళ్ళీ సెవెన్ పాయింట్ ఫైవ్ కేవీ పెట్టుకోవచ్చు సార్.
సో అంతా మార్చుకునే వ్యవస్థ అంతా మన చేతుల్లోనే ఉంది.
మన చేతిలోనే సార్.
ఇక్కడ ఎంతమంది వర్కర్లు ఉన్నారండి?
ఒక మనిషి ఉన్నాడు సార్, నా ఒకడే, ఒక ఫ్యామిలీ, ఒక భర్త వైఫ్.
ఒకటే కుటుంబమా?
మొత్తం అంత సప్లై అంతా ఈ త్రూ మెయిన్ బోర్డు ద్వారాగా వెళ్తుంది సార్.
ఈ సప్లై అంతా ఈ మెయిన్ బోర్డు.
మొత్తం ఏవైతే ఆ షెడ్డు ఈ షెడ్డు పేలికి అలాగే సార్
సో ఈ మెయిన్ బోర్డు ద్వారా మొత్తం కరెంట్ వెళ్తుంది.
మొత్తం కరెంట్ సార్.
ఓకే,
మనకు రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీ జనరేట్ అవుతుంది సార్ ఎలక్ట్రిసిటీ.
మొత్తం వ్యవస్థ కరెంటు వ్యవస్థను అంతా నిర్మించుకున్నారు మీరు సోలార్ ద్వారా. నెలకి పదిహేను వేలు ఆదా చేస్తున్నారంటే దాదాపుగా సంవత్సరానికి లక్ష ఎనభై వేలు కరెంట్ ఆదా చేసినట్టే.
అవును సార్.
సో మీరు ఎంత ఖర్చు పెట్టారు ఈ ప్యానల్ నిర్మాణానికి?
ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను సార్. మొత్తం అన్నీ సబ్సిడీ అన్నీ పోనే సార్.
సబ్సిడీ వచ్చిందా?
సబ్సిడీ లేకుండా అయితే సుమారు ఆ పన్నెండు నుంచి పదిహేను లక్షల దాకా ఖర్చు అవుతుంది సార్.
సో ఇది మీరు గవర్నమెంట్ నుంచి కాకుండా మీ ప్రైవేట్గా మీ ఫ్రెండ్స్ ద్వారా చేసుకున్నారు.
ఫ్రెండ్స్ ద్వారా చేసు
అందుబాటు ధరలో ఆరు లక్షలు అయిపోయింది మీకు.
అయిపోయింది సార్, తక్కువలో అయిపోయింది.
ఓ, దీని లైఫ్ టైం ఎంత ఉంటుంది?
మనం ఉన్న పదిహేను ట్వంటీ ఇయర్స్ అయినా చెప్పలేము సార్. దాని ఖర్చు దానికి వచ్చేసింది. ఇప్పుడు ఈ మూడు సంవత్సరాల్లోనూ ఏదైతే అమౌంట్ పెట్టానో నా అమౌంట్ నాకు లాభదాయకంగానే ఉంది సోలార్ వల్ల. ముందు ముందు కరెంటు కూడా చాలా వరకు ఫ్రీగానే జనరేట్ చేస్తున్నాం.
మధ్య మధ్యలో ఏమన్నా రిపేర్లు వస్తుంటాయా?
రిపేర్లు అంటే వర్షాకాలంలోనే చాలా వరకు రిపేర్స్ అనేవి వస్తూ ఉంటాయి. అంటే మబ్బుల ద్వారాగా జనరేట్ అవ్వడం చార్జ్ చాలా కష్టంగా అవుతుంది. అందువల్ల మనం రెండు ఇన్వర్టర్లు అనేది పెట్టుకున్నాం సార్,
సో దానికి కూడా సొల్యూషన్ చేస్తున్నారు మీరు.
చేసుకున్నాం.
ఇవాళ కరెంటు లేని ప్రాంతంలో మీరు కరెంటుని సృష్టించారు.
అవును
ఇప్పుడు ప్రభుత్వం కూడా మీలాంటి యువతనే ప్రోత్సహిస్తూ ఉంది. కరెంట్ లేకపోతే డైరీ పెట్టలేరు ఇక్కడ మీరు. సో అది మీరు సాకారం చేస్తున్నారు ఈ సోలార్ ద్వారా.
అవును సార్.
ఇప్పుడున్న ఆవులు ఇక్కడ నల్ల ఆవులు, తెల్ల ఆవులు రెండు ఉన్నాయి.
అవును సార్.
సో ఏ జాతి అండి ఇవన్నీ?
ఇవన్నీ హెచ్ఎఫ్ క్రాసు, హెచ్ఎఫ్ సార్. కొన్ని గిరిజాతి ఉన్నాయి, కొన్ని నాటు, జెర్సీ, అంటే సెవరల్ బ్రీడ్స్ ఉన్నాయి సార్ ఇందులో.
జెర్సీ. ఓ అన్నీ మిక్స్డ్.
ఒక four to six litres sir ఒక్కొక్క ఆవుది పూటకి సార్.
ఒక్కో పూటకి. అంటే రోజు
అంటే ఏదైతే పాల దిగుబడి స్టార్టింగ్లో ఎద ఈనిన తర్వాత స్టార్టింగ్లో one month one and half month బాగుంటుంది సార్.
ఎంత ఇస్తాయి అప్పుడు
అప్పుడు సిక్స్ టు సెవెన్ వరకు ఇస్తాయి సార్.
పూటకి?
తర్వాత టూ మంత్స్కి చూడి కాలం అనేది వస్తుంది సార్. అప్పుడు పాలు దిగుబడి ఆటోమేటిక్గా పడిపోవడం జరుగుతుంది సార్. అది చూసుకొని మన టైంకి శమనం అనేది ఇచ్చుకుంటూ ఉంటే అలాగే ఇటు బ్రీడ్ డెవలప్మెంట్ అవుతుంది, అటు పాల ఉత్పత్తి కూడా జరుగుతుంది సార్.
అంటే ఈయన రెండో నెలలో మూడో నెలలో మీరు కట్టిస్తారు,
అవును సార్. ఒక ఈత కాలంలోన సుమారుగా మూడు వేల లీటర్ వరకు ఒక ఆవుకి దిగుబడి ఉంటుంది సార్.
దిగుబడి ఉంటుంది. పోషణ ఎలా చేస్తున్నారు మీరు?
ప్రతిరోజు ఉదయం పూట హెరిటేజ్ ఫీడ్ ఏదైతే ఉందో అది వేస్తాం సార్.
ఎంత వేస్తారు?
ఒక్కొక్క ఆవుకి ఫోర్ టు ఫైవ్ కేజీ చేస్తాం sir.
Okay.
Heritage feed supreme power, అలాగే కాల్షియం మినరల్ మిక్సరు రోజుకి ఎనిమిది కేజీల వరకు ఒక ఆవుకి దానా పడుతుంది సార్. అందులో పశు పోషకాలు ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ అనేది కొంచెం ఉత్పత్తి జరుగుతూ ఉంటుంది. కాల్షియం మినరల్ మిక్స్ వేయడం వల్ల ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ కూడా రేటు దిగుబడి కూడా బాగుంటుంది సార్.
ఒక్కో ఆవుకి ఎంత మినరల్ మిక్చర్ ఇస్తారు?
డైలీ వేస్తాం సార్, ఫిఫ్టీ గ్రామ్స్ వేస్తాం. కాల్షియము హండ్రెడ్ ఎంఎల్ వేస్తాం సార్.
ఎండుగడ్డి ఎక్కువ కనపడుతుంది.
అవును
సంవత్సరానికి సరిపడా నిల్వ చేసుకున్నట్టున్నారు.
అవును సార్. ఒక ట్రాక్టర్ లోడ్ వచ్చేపాటికి ఆరు వేల నుంచి ఏడు వేలు ఉంటుంది సార్ వరిగడ్డి. వరిగడ్డి మనకి డిసెంబర్ నెల నుంచి మార్చి వరకే వరిగడ్డి అనేది బాగుంటుంది సార్.
ఓకే. పచ్చిగడ్డి ఎక్కడి నుంచి తెస్తారు?
పచ్చిగడ్డి ఏ రోజు దా రోజు చా కట్ చేసుకొని మేము చాప్ కట్టర్ ద్వారా ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఒక్కొక్క ఆవుకి సుమారుగా ఒక ఇరవై నుంచి పాతి కేజీలు పడేటట్టుగా మేము వేస్తాం సార్.
ఓకే. ఎండుగడ్డి ఎంత ఇస్తారండి?
ఎటుగడ్డి ఎటుగడ్డి వచ్చేపాటికి ఎనిమిది కేజీలు ఆరు కేజీల వరకు పడుతుంది సార్. పచ్చగడ్డికి మేము సుమారు ఐదు ఎకరాల దాకా కేటాయించాం సార్.
ఏ గ్రాసాలు పెంచుతున్నారు?
అందుట్లోన సూపర్ నాఫియరు, దుబ్బుగడ్డి, నాఫియరు మూడు రకాల గడ్డి మేము పొదించడం జరుగుతుంది సార్.
ఆవు ఈనిన తర్వాత సకాలంలో కట్టించడం అనేది ముఖ్యం.
అవును సార్.
మరి ఎలా చేస్తున్నారు మీరు?
ఎదకొచ్చిన టైంకి మేము హెరిటేజ్ వారిని సంప్రదించడం జరుగుతుంది sir. Within one hour one and half hour లోపు వాళ్ళు వచ్చి మనకి ఫైవ్ స్టార్ రేటింగ్ ఉన్న సెమనే మనకి వేయడం జరుగుతుంది. సో అది వేయడం వల్ల బ్రీడ్ డెవలప్మెంట్ బాగుంటుంది, ఆవు టైంకి సకాలంలో ఉత్పత్తి చేయడం కూడా జరుగుతుంది సార్. ప్రతి ఆవుకి చెకప్లు జరుగుతూ ఉంటాయి సార్, ఇన్సూరెన్స్లు కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మాకు ప్రమాద బీమా అని, ఆరోగ్య బీమా అని హెరిటేజ్ వాళ్ళు మాకు చే చేస్తూ ఉంటారు.
పొదుగు వాపు, అలాగే ఆవులకి జ్వరాలు వస్తూ ఉంటాయి మధ్య మధ్యలో, గాలికుంటు వ్యాధి అని సీజనల్గా వస్తూ ఉంటాయి.
అవును.
అప్పుడు ఏం చేస్తూ ఉంటారు మీరు?
ప్రతి సీజన్లో కూడా జబ్బు అనేది రాకుండా ఉండదు సార్. దానికి తగ్గట్టుగా మాకున్న అవ- అవగాహన, అనుభవం అనేది మాకు అంత తెలియనప్పుడల్లా హెరిటేజ్ వారిని సంప్రదించడం జరుగుతుంది. వాళ్ళు సకాలంలో వచ్చి వెటనరీ డాక్టర్ని సంప్రదించి వాళ్ళు మాకు ఏదైతే పొదునాపు ఉందో వాటికి సరైన మెడిసిన్ ఇవ్వడం, అదే ఇంజెక్షన్స్ అని, అలాగే ట్యూబ్స్ అని మాకు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు వచ్చి మాకు ప్రోత్సహించడం కూడా జరుగుతుంది సార్. మార్కెటింగ్ అంటూ ఇక్కడ మేము చేసింది ఏంటి లేదు సార్. మొత్తం అంతా మేము నమ్మకమే అన్నట్టు మా హెరిటేజ్ వారినే మేము మొదటి నుంచి నమ్ముతున్నాము. వాళ్ళు మమ్మల్ని సంప్రదించినప్పటి నుంచి వస్తారు సార్.
వాళ్ళే వచ్చి తీసుకెళ్తారా?
మేమే మేము తీసుకెళ్ళి హెచ్పి సెంటర్కి అప్పచెప్తాము. ఆ హెచ్పి సెంటర్ వారు హెరిటేజ్ నుంచి వాళ్ళు తీసుకెళ్తారు సార్.
రోజుకు నూట నలభై లీటర్లు పాలు దిగుబడి అన్నారు. ఫ్యాట్ పర్సెంటేజ్ ఎంత వస్తుంది మీకు?
ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ స్టార్టింగ్లో వచ్చేది కాదు సార్. తర్వాత ఎప్పుడైతే సుప్రీము, పవరు, ఈ మినరల్ మిక్సరు, అలాగే విధంగా కాల్షియం వాడిన తర్వాత మాకు కొద్దిగా లీటర్ పాలు thirty eight thirty nine rupees పడుతుంది సార్.
రోజువారీ ఆదాయం ఎంత ఉంటుందండి?
సుమారు రోజువారీ ఆదాయం ఐదు వేల ఐదు వందల వరకు ఉంటుంది సార్ మాకు. అందుట్లోన ఈ పశు పోషకాలు అవి ఇవి సుమారు ఒక సగం తీసేసినా కానీ సగం నికర ఆదాయం అనేది మాకు కనబడుతుంది సార్.
అంటే సుమారుగా ఒక రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుంది.
అవును సార్.
అంటే నెలకి సుమారుగా ఒక డెబ్బై ఐదు వేల వరకు వస్తుందండి.
వస్తుంది సార్, వస్తుంది సార్.
సో మీకు డైరీ ఎలా ఉందండి ఇప్పుడు?
డైరీ ఆశాదాయకమే అనుకోవాలి.
ఈ డైరీని ఇంకా ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఉందా మీరు?
సార్, ఆల్రెడీ మేము హెరిటేజ్ వారు మాకు లోన్ సంప్రదించారు సార్, రూపాయి వడ్డీతోటి. సో అది మేము ప్రతి నెల ఎనిమిది వేల రూపాయలు మాకు కట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చిన లోన్ తోటి మేము కొన్ని ఆవులు కొన్నాము పాల ఉత్పత్తి కోసం.
ఎంత తీసుకున్నారు లోను?
లక్ష యాభై వేల రూపాయలు తీసుకున్నాం సార్. ప్రతి నెల మేము కడుతున్నాం. హెరిటేజ్ వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహంతో ఆవులు కూడా తీసుకోవడం జరిగింది. సో ఆవులు పాల ఉత్పత్తి కూడా పెంచడం కూడా జరిగింది సార్. ప్రజెంట్
ఒక రకంగా డైరీ మీద వచ్చే ఆదాయంతోనే నెలకు రెండు ఆవులు కొనవచ్చు మీరు. <laughs> ఓకే. ఒక ఒక యువ రైతుగా ఇప్పుడు ఈ రంగంలో ఉన్నారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసినా కూడా నెలకు ఒక లక్ష రూపాయలు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని కాదని డైరీలో కష్టపడతా ఉన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
అక్కడ సాఫ్ట్వేర్ రంగంలో వర్క్ స్ట్రెస్ అనేది ఉంటుంది సార్. అంటే ఒకరి కింద పని చేయాలి. ఇక్కడ అనేది వర్క్ స్ట్రెస్ అనేది ఉండదు సార్. మన రూల్ మన లైఫ్ సార్, అవును సార్.
మన రూల్.
మనకు నచ్చినట్టుగా మన ఆవులతో ఫ్రీగా ఒక చిన్న పాపను చూసుకున్నట్టు హ్యాపీగా ఆ పిల్లలతో ఎలాగైతే మలుచుకుంటామో ఆవులతో కూడా అలాగే మేము మలుచుకోవడం జరుగుతుంది సార్. కష్టమైనా సరే ఏదైనా పని ఇష్టంతో చేయొచ్చు సార్. సో అది మేము సొంత పిల్లల్లాగే చూసుకొని అలాగా, అంటే అవి చెప్పుకోలేము మూగజీవాలు. సో వాటిని మనం ఎంత చిన్న పిల్లలుగా చూసుకుంటే అంత మనకి పాలు దిగుబడి అనేది జరుగుతూ ఉంటుంది సార్.
పశు సంపదే మానవుడు తొలి ఆస్తి అంటారు, అది పెద్దల మాట. సో అది మీకు నచ్చింది ఈ రంగం. సో పశువులతో మమేకమై ఒక ఆహ్లాదకరమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు మీరు. ఒక యువ రైతుగా మీ సాటి యువ రైతులకు మీరు ఇచ్చే సూచన ఏంటండి?
సార్ ఈ పాడి పరిశ్రమ రంగంలోకి యువత రావాలని మేము కోరుకుంటాం సార్. చాలా వరకు నేను చూస్తున్న మా ఫ్రెండ్ సర్కిల్లో కానివ్వండి, స్ట్రెస్ తోటి చాలామంది ఇబ్బంది పడుతున్నారు సార్. వర్క్ స్ట్రెస్ తోటి చాలామంది ఇబ్బంది పడుతున్నారు యువత.
అంటే సాఫ్ట్వేర్లో
సాఫ్ట్వేర్లో నేను ప్రజెంట్ ఇప్పుడు కూడా ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లోన ప్రజెంట్ రన్ అవుతాను చూస్తున్నాను సార్.
ధనలక్ష్మి గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఆయన ఉద్యోగం వదిలేసి మళ్ళీ పాడి పరిశ్రమలోకి వచ్చారు, మీకు ఎలా అనిపిస్తుందండి?
పల్లెటూరు జీవితం ప్రశాంతంగా అనిపిస్తుంది సార్ మాకు. ఈ లాక్డౌన్లోనే మా మ్యారేజ్ జరిగింది సార్. ఇంకా మేము మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ ఎక్కడికో వెళ్ళి ఎక్కడెక్కడో జాబ్ చేసుకోవడం ఎందుకు, మాది ఉమ్మడి కుటుంబం సార్. మూడు ఆవులతో స్టార్ట్ చేసాం సార్ ఫస్ట్.
తర్వాత ఫస్ట్లో అంత అవగాహన, ఫీడ్ గురించి, పోషకాల గురించి మాకు అవగాహన లేదు సార్. హెరిటేజ్ బృందాన్ని సంప్రదించడం జరిగింది సార్. మాకు ఫీడ్ గురించి, పోషకాల గురించి మాకు మంచి గైడెన్స్ ఇచ్చారు సార్ బృందం. ఆ veterinary doctor time to time రావడము అవన్నీ మాకు బాగా ఇది అనిపించాయి సార్. ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ పెరిగింది సార్ ఈ ఫీడ్ వాడడం వల్ల, హెరిటేజ్ సుప్రీం వాడడం వల్ల.
గతంలో కంటే రేట్ ఎలా ఉంది ఇప్పుడు?
గతంలో ముప్పై అలా వచ్చేది సార్, ముప్పై ముప్పై ఒకటి వచ్చేది. చాలా ఇబ్బంది అయిపోయేది సార్. అమౌంట్ కూడా వెండర్స్ ఇచ్చేవాళ్ళు కాదు correct time to time. Heritage బృందాన్ని సంప్రదించిన తర్వాత మాకు ప్ర- ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అమౌంట్ ఖచ్చితంగా పడిపోతుంది సార్. సంవత్సరంన్నర నుండి ఇచ్చాం సార్ ఇప్పుడు హెరిటేజ్కి మేము పాలు పోసమా.
అంతా బాగుంది ఇప్పుడు. ముందు ముందు దీన్ని డెవలప్ చేస్తారా ఫామ్ని?
ఖచ్చితంగా సార్.
నాటుకోళ్ళు పెంచుదాం అనుకుంటున్నారు, గొర్రెలు పెంచుదాం అనుకుంటున్నారు, ఇవన్నీ ప్రాజెక్టులు ఇంకా రావాల్సిన ప్రాజెక్టులు.
అదే అవును సార్, అవును sir. Thank you sir.
Congratulations అండి.